नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri एक बार फिर ज़िला नंद्याल के नंद्याल शहर की अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। नाजरीन, हम आपको बताते चलें कि नंद्याल शहर से ताल्लुक़ रखने वाली एक तंजीम अल मदद फाउंडेशन की जानिब से कंप्यूटर कोर्सेज़ की तरबियत दी जा रही है। इस मौके पर अल मदद फाउंडेशन के चेयरमैन रहीम भाई ने नेशनल कॉलेज पहुंचकर वहां के करस्पॉन्डेंट डॉक्टर इम्तियाज़ साहब के हाथों पोस्टर की रस्मी इजरा करवाई। इस मौके पर डॉक्टर इम्तियाज़ अहमद साहब नेशनल कॉलेज के जो करस्पॉन्डेंट हैं डिग्री कॉलेज के, उन्होंने अवाम से अपील की कि ये जो कंप्यूटर कोर्सेज़ में अल मदद फाउंडेशन की जानिब से जो ट्रेनिंग दी जा रही है उसमें दाखिला लें। दाखिला लेने की आखिरी तारीख़ जनवरी तीस रखी गई है। ऊपर हम स्क्रोलिंग में नंबर्स भी दिए हैं जिनसे आप कांटेक्ट करके एडमिशन्स हासिल कर सकते हैं। इस मौके पर डॉक्टर इम्तियाज़ साहब ने बताया कि अल मदद फाउंडेशन पिछले दस सालों से नंद्याल में तालीमी मैदान के अलावा दीगर मैदानों में काम कर रहा है। उन्होंने कहा कि इस फाउंडेशन के ज़रिए नंद्याल की आवाम को काफ़ी फ़ायदा पहुंच रहा है। इस मौके पर डॉक्टर इम्तियाज़ के अलावा वेणुगोपाल प्रिंसिपल डिग्री कॉलेज, इसी के तहत कॉलेज के कॉलेज से ताल्लुक़ रखने वाले लेक्चरर्स शब्बीर अहमद, लेक्चरर नसीरुद्दीन और अल मदद फाउंडेशन के चेयरमैन मुल्ला रहीम साहब, अराकीन रहमतुल्लाह और फैकल्टी अब्दुल मजीद और दीगर अहम शख्सियात शरीक रहे। हम चाहते हैं कि आप ये वीडियो मुकम्मल देखें ताकि आपको नंद्याल में अल मदद तंजीम की जानिब से किस तरीक़े की एक्टिविटीज़ कर रहे हैं और बिलखुसूस से कंप्यूटर कोर्सेज़ में आप दाखिला लेने के लिए तीस तारीख़ के अंदर अपने अपने एप्लीकेशंस हासिल करें। नाज़रीन, आप देख रहे थे रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
చాలా ఆనందించదగిన విషయము. అల్ ఫౌండే అల్మదద్ ఫౌండేషన్ వారు దాదాపు గత పది సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలో, ఇంకా ఎక్కువే అనుకుంటాను, మరి నంద్యాల పట్టణంలోనే మైనారిటీల కోసం, వారి అభివృద్ధి కోసము, నిరుద్యోగ యువత కోసం, వారి అభివృద్ధి కోసం తమ యొక్క కృషిని జరుపుతున్నారు. అందులో భాగంగానే మరి ఈ అల్మదద్ కంప్యూటర్ సెంటర్ను కూడా స్థాపించబడి ఉన్నది. ఇది దాదాపు ఇది కూడా వచ్చి దాదాపు వచ్చేసి నాలుగైదు సంవత్సరాలు అయిపోయింది ఎగ్జిస్టెన్స్లో వచ్చి. మరి దీన్ని వచ్చేసి ఇక్కడే సమీపంలో నంద్యాల పట్టణంలోనే హోటల్ శోభా లాడ్జ్ పక్కన ఉన్న ఒక బిజినెస్ కాంప్లెక్స్లో పై భాగంలో, ఫర్నిచర్ షాప్ పై భాగంలో దీన్ని సెంటర్ను ఏర్పాటు చేశారు. ఇది అందరికీ అందుబాటులో ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రధానంగా నంద్యాల పట్టణంలో ఉండే విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా మూవ్ అయ్యే ప్రదేశం ఏది అంటే ఈ రోడే అని చెప్తాను. నూనెపల్లి టు నంద్యాల పోయే రోడ్డు, దాన్ని కేంద్రంగా స్వీకరిస్తూ మధ్యలో కళాశాలల ప్రాంగణాలకు సమీపంలో విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉండే విధంగా ఈ యొక్క తమ కంప్యూటర్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ సెంటర్ వారు దాదాపు వచ్చేసి చాలా మటుకు కాలేజీలలో చదివే పిల్లలకు కానివ్వండి, కాలేజీల్లో కంప్యూటర్ చదవని పిల్లలకు కూడా వీరు వీరి భాగస్వామ్యంతో వీరు అధ్యాపకులను ఫ్యాకల్టీని వచ్చేసి ఎంప్లాయ్ చేసి ఇక్కడ వీరు వారికి క్లాసులు నిర్వహిస్తున్నారు అన్న విషయాన్ని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రత్యేకంగా వీరు ఉచితంగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కూడా నిర్వహిస్తున్నామని చెప్పి వచ్చేసి తెలియజేశారు. అది చాలా ఆనందదాయకమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ఉన్న అంశం ఏమిటంటే ఈ కంప్యూటర్లు అనగానే కంప్యూటర్ యుగం వచ్చేసేసి ప్రారంభమైనంత వెస్ట్రన్ కంట్రీస్ నుంచే ప్రారంభమైంది. కంప్యూటర్స్ నడపాలి, కంప్యూటర్ మీద అవగాహన ఉండాలి, కంప్యూటర్లో మంచి ప్రాధ ప్రావీణ్యం కావాలి అని అనుకుంటే ఆంగ్లం తప్పదు. ఆంగ్ల భాష మీద మంచి కమాండ్ ఉన్నవాళ్ళు, ఆంగ్ల భాషను బాగా గుర్తించున్న వాళ్ళు, ఆంగ్ల భాషలో మంచి పట్టున్న వాళ్ళు మాత్రమే వాళ్ళు కంప్యూటర్ను సులభంగా నేర్చుకోవాలని నా అభిమతం. అలాగే కంప్యూటర్ ఇంగ్లీష్తో పాటు వారికి ఖచ్చితంగా వచ్చేసేసి ప్రత్యేకంగా మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ కూడా బాగా ఉండాలి. అలాగే బిజినెస్ టూల్స్ వాడాలంటే బిజినెస్ బ్యాక్గ్రౌండ్ కూడా బాగుండాలి, అకౌంటెన్సీ లాంటి వాటిలో కూడా ఉండాలి. సరే, ఎవరికి ఎందులో ఉంటే వారు అందులో వెళ్ళడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వీటన్నిటిని సంధానకర్తగా కలుపుకుంటూ కంజంక్షన్ ఏర్పాటు చేస్తూ వెళ్ళేది ఒకటే, అది ఆంగ్లం. ఆంగ్ల భాష అనేది వ్యక్తపరచుకోవడానికి ఆంగ్ల భాష ఉంటేనే చక్కగా నేర్చుకొని ఈ సబ్జెక్ట్ను అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. అర్థం చేసుకోకుండా ఒకవేళ ఏదైనా గుడ్డిగా నేర్చుకున్నట్లయితే అది గుడ్డి విద్య అవుతుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చే విద్యార్థిని విద్యార్థులు ముందు ఇంగ్లీష్ మీద ప్రావీణ్యం సంపాదించండి. అలాగే వీళ్ళ ఉచిత ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కూడా తప్పకుండా హాజరుగాండి విధిగా. కారణం ఏమంటే, ఒకవేళ ఏదైనా ఒక కోర్సు పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ఉద్యోగరీత్యా ఉద్యోగం సంపాదించడానికి ఏదైనా ఒక కంపెనీకి వెళ్తే కూడా ఆ కంపెనీలో తెలుగులో కానీ, ఉర్దూలో కానీ, అరబీలో కానీ, తమిళంలో కానీ, కన్నడలో కానీ, మలయాళం కానీ ప్రశ్నలు అడగరు. సిపియు అంటే సిపియుగానే ఉంటుంది, మదర్ బోర్డ్ అంటే మదర్ బోర్డే అవుతుంది, మౌజ్ అంటే మౌజే, కీప్యాడ్ అంటే కీప్యాడే, సి లాంగ్వేజ్ అంటే సి లాంగ్వేజే. కాబట్టి ఇలా ఇంగ్లీష్లో అది ఏవైతే పదాలు ఉన్నాయో అవే పదాలు ఆడాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా దీన్ని ఇంగ్లీష్ను కమాండ్ తెచ్చుకోండి. స్పోకెన్ ఇంగ్లీష్ ఉన్నట్టయితే భయం లేకుండా మీకు తెలిసిన విషయాలను మీరు ఇంటర్వ్యూ వరకు దాగి ఉన్న ఈ యొక్క నైపుణ్యాన్ని మనం బయటకు ప్రదర్శించుకోలేని పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే మనలో కమ్యూనికేషన్ స్కిల్స్ లేనప్పుడే. కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడంలో కూడా విద్యార్థులు పాటుపడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఈ సందర్భంగా ఈ కోణాలలో మీ దగ్గర ట్రైనింగ్ తీసుకునే పిల్లలకు మీరు ఖచ్చితంగా సరైన వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి శిక్షణ ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆర్గనైజర్స్ అయిన మన ఆకుమల్ల రహీం గారికి, చైర్మన్గా ఉన్నారు వీరు, వారికి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను ఈ సందర్భంగా. అంతేకాదు, ఈ సందర్భంగా వీరు తెలియపరుస్తున్న విషయాలను బట్టి గోడపత్రిక నుంచి తెలుస్తున్న విషయం ఏంటంటే వీరి దగ్గర కంప్యూటర్ బేసిక్స్ నేర్పించబడతాయి, అలాగే ఎంఎస్ ఆఫీస్ పక్కా నేర్పించబడుతుంది. అలాగే ప్రముఖంగా ఈ రోజులో చాలా ఎక్కువ ప్రావీణ్యత కలిగింది, ప్రాధాన్యత సంతరించుకున్న వెబ్ డిజైనింగ్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. అంతేకాకుండా ఫోటోషాప్ కూడా నేర్పిస్తారు వీళ్ళు. అలాగే కోరల్ డ్రా చాలా ఇంపార్టెంట్. ఇది టేబుల్ టేబులర్ ఫామ్స్ సెట్టింగ్ చేయడంలో, డిటిపి వర్క్ చేయడంలో కోరల్ డ్రా చాలా అవసరం ఉంది. కోరల్ డ్రా కూడా చేర్పిస్తూ ఉంటున్నారు. అలాగే లాంగ్వేజెస్లో పట్టుకోవాల్సింది ఉండాల్సింది C plus C plus plus, Java, ఇవన్నీ ఎక్స్టెన్షన్ అనమాట, అవి కూడా నేర్పిస్తూ ఉంటున్నారు. తద్వారా అదే కాకుండా అకౌంటెన్సీ ప్యాకేజీలు చేసుకోవడానికి టాలీ కూడా నేర్పిస్తున్నారు. ఈఆర్పి నైన్ వర్షన్ నేర్పిస్తున్నారని కూడా చెప్పారు. జిఎస్టీ ఎలా మనం పే చేయాలనే విషయాన్ని కూడా వీళ్ళు నేర్పిస్తారు. ఇవి షాపుల్లో పనిచేసుకోవడానికి, జీతభత్యాలు సంపాదించడానికి పనికి వస్తుంది. అలాగే పైథాన్ కూడా నేర్పిస్తున్నారు. Python is nothing but artificial ఇంటెలిజెన్స్కి base అవుతుంది అది. ఇప్పుడు ఈ కాలం అంతా ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న రోజులన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రోజులే కావడం వలన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ప్రావీణ్యత కావాలనుకుంటే, ఏదైనా అధ్యయనం చేయాలనుకుంటే పైథాన్ బేస్ అవుతుంది. కాబట్టి పైథాన్ కూడా నేర్పిస్తున్నారు. తద్వారా మళ్ళీ ఏఐలో కూడా వీళ్ళు ఇంటర్ఫియరెన్స్ ఇస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా. కాబట్టి ఇవన్నీ చాలా అనుకూలమైనవి, మార్కెట్కు మార్కెటబుల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సబ్జెక్ట్స్ వీళ్ళు నేర్పి నేర్పించి నైపుణ్యాన్ని ఇచ్చి పిల్లలకు, అంతేకాకుండా వీరికి కొన్ని సర్టిఫికేట్ కోర్సులను కూడా వీరికి వచ్చేసి అర్హత సంపాదించి ఈ యొక్క సర్టిఫికెట్లను కూడా ఈరోజు పరీక్షలు కండక్ట్ చేసి సర్టిఫికేట్స్ కూడా అందజేస్తున్నారన్న విషయాన్ని మీ ముందు తెలియజేస్తున్నాను. ఈ నమూనాగా పిల్లలు సాధించిన ప్రగతిని సర్టిఫికేట్స్ రూపంలో కూడా మీకు చూపిస్తున్నాను. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఇది ఒక గొప్ప ఎవిడెన్స్. ఇది మనకు పిల్లలు ఇక్కడి నుంచి కృతార్థులయ్యారు, నేర్చుకున్నారు, చక్కగా కృతార్థులై సర్టిఫికేట్ కూడా పొందారు. ఈ సర్టిఫికేట్లు కూడా వీరు ముద్రించిస్తున్నవి కాదని చెప్పి కూడా ప్రత్యేకంగా ఇక్కడ తెలియజేస్తున్నాను. ఈ సర్టిఫికేట్లు వచ్చేసేసి.